హాయ్ అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చీరాల డే 1 వ్లాగ్ చూశారు కదా, దాని కంటిన్యూషన్నే డే 2 అనమాట. మీరు ఎప్పుడైనా చీరాల ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో నేను డీటెయిల్గా అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజైతే మేము సముద్ర రిసార్ట్ నుంచి బీచ్ దగ్గరకు ఉన్న సీ బ్రిడ్జ్ రిసార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాము. సీ బ్రిడ్జ్ రిసార్ట్లో మనకి స్విమ్మింగ్ పూల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు ఆ పూల్ కూడా ఎంజాయ్ చేస్తారు కదా. అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఈ ట్రిప్కి అయితే వన్ డే సరిపోతుందండి. అది ఎలా అంటే మనం ఈరోజు 11 o'clockకి చెక్ ఇన్ అయ్యామనుకోండి, నెక్స్ట్ డే 11 o'clock వరకు వన్ డే ఉంటుంది కదా. ఈరోజు అక్కడున్న పూళ్ళు, బీచ్ రెండు కవర్ అయిపోతాయి ఈ డేలో. నెక్స్ట్ డే మార్నింగ్ మనం సన్ రైజ్కి కూడా వెళ్ళొచ్చు, బీచ్లో కొంచెం సేపు స్పెండ్ చేయొచ్చు, మళ్ళీ మనం స్విమ్మింగ్ పూల్కి రావచ్చు. సో ఇలాగ డే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం వన్ డేలోనే మొత్తం కవర్ చేసేయచ్చు అనమాట. సన్ రైజ్ కూడా చూడగలము. ఫైనల్గా సీ బ్రిడ్జ్ రిసార్ట్కి అయితే వచ్చేసాము. మేము వచ్చింది వీకెండ్స్, సో అప్పుడు కాస్ట్ వచ్చేసి 6000 పడింది. అదే వీక్ డేస్లో అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది. మాకు ఎంట్రన్స్లోనే డక్స్ అయితే welcome చెప్పేసినాయి. Welcome welcome అనుకుంటూ చక్కగా అరుచుకుంటూ వెళ్తున్నాయి. కాదండి, జస్ట్ ఫర్ ఫన్ అంతే. ఇక్కడ 4 ఫ్యామిలీస్ కదా, 2 రూమ్స్ తీసుకున్నారు. ఇక్కడ కింద గ్రౌండ్లో ఉంటుంది, దాని ఫస్ట్ ఫ్లోర్లో కూడా హౌస్ ఉంటుంది. అలాగే ఇండివిజువల్ హౌసెస్ లాగా ఉన్నాయి. చాలా బాగున్నాయి హౌసెస్. గ్రీనరీ అయితే చాలా బాగుంది. ప్లే ఏరియా కూడా ఉంది. చక్క ట్రీస్ అయితే, గ్రీనరీ అయితే చూడటానికి చాలా బాగుంది. మంచిగా పిక్స్ తీసుకోవచ్చు. ఇది ఒక రూము. ఇక్కడైతే మనకు కావాలంటే ఎక్స్ట్రా బెడ్స్ కూడా ఇస్తారు. ఒక బెడ్డే ఉంటుంది కదా, మనకి కావాలి అనుకుంటే కనుక పే చేసి ఎక్స్ట్రా బెడ్స్ అనేవి తీసుకోవచ్చు. రూమ్ బాగుంది. 2 ఫ్యామిలీస్ అయితే ఈజీగా సరిపోతారు. ఇక్కడ మనకి 2 బ్రషెస్, 2 సోప్స్ అండ్ పేస్ట్ ఇవి కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవి కూడా చెప్పాలా అని అనుకుంటారు కొంతమంది, కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నప్పుడు అన్నీ చెప్పాలి కదా అండి. సో అందుకనే అవి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. మనకి రూమ్ బయట నుంచి చూస్తే స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది, బీచ్ వ్యూ కూడా కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్యాక్ సైడ్ అయితే. చూడండి గ్రీనరీ, అంత గ్రీనరీగా ఉంది. సమ్మర్లో వెళ్ళాము అయినా చాలా గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది వ్యూ అయితే. బ్యాక్ యార్డ్ అయితే ఇలా ఉంది. ఇక్కడైతే మనం స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు ఆ డ్రెస్సెస్ అన్నీ మనం ఇక్కడ ఆరబెట్టుకోవచ్చు. అక్కడైతే సన్ వస్తుంది. సో ఫైనల్గా రూమ్ అంతా ఇలా ఉంది. రూమ్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ షెల్తో ఒక మంచి డిజైన్ అయితే చేసి పెట్టేశారు ఈజీగా. లోపల ఒక చిన్న కబోర్డ్ ఇచ్చారు. ఆ కబోర్డ్లో ఒక సీక్రెట్ లాకర్ కూడా ఉంది. అదైతే మేము యూస్ చేయలేదనుకోండి. ఏమైనా పొరపాటున వాల్యుబుల్ థింగ్స్ తెచ్చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఆ లాకర్లో యూస్ చేసుకోవచ్చు మనం. 2 రూమ్స్ అన్నాను కదా, ఇందులో సెకండ్ రూమ్ ఇది పైన వచ్చింది 106.
ఇక్కడ చెట్టు చూసారా, ఎవరో కట్ చేసినట్టు డిఫరెంట్గా ఉంది. ఈ హౌస్ పక్కన చుట్టూరు ఫ్లవర్స్, గ్రీనరీ చాలా బాగుంది. ఇలా పచ్చగా చూస్తే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. పై రూమ్లోకి వెళ్ళిపోదాము. ఈ పై రూమ్ కూడా ఎలా ఉందో మీకు ఒకసారి చూపించేస్తాను. సో రూమ్లోకి వచ్చేస్తే ఇక్కడ కింద చిన్న స్మాల్ ఫ్రిడ్జ్ ఒకటి ఇచ్చేసాడు. దానిపైన కెటల్ ఇచ్చాడు. దీంట్లో హాట్ వాటర్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాఫీ, గ్రీన్ టీ అలా ప్రిపేర్ చేసుకోవడానికి షుగర్ పౌడర్, మిల్క్ పౌడర్ అవన్నీ ప్రొవైడ్ చేశారనమాట. 2 వాటర్ బాటిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలా రూమ్లోంచి బయటకు వచ్చేస్తే అది బ్యాక్ యార్డ్ అనమాట. ఇంతకు చూపించాను కదా, సీ వ్యూ, స్విమ్మింగ్ పూల్ అవన్నీ మనకి బ్యాక్ సైడ్ కనిపించేస్తాయి. సేమ్ అది ఎలా ఉందో ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అలాగనే ఉంటుంది. అలా అక్కడ బ్యాక్ సైడ్ కనిపించేది కేఫ్. మనకి బ్యాక్ సైడ్లోనే బీచ్ అనేది ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ గేట్ నుంచి మనం బీచ్కి వెళ్ళిపోవచ్చు. చాలా దగ్గరగా ఉంటుంది. ఇలా అయితే మనం కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. సో వ్యూ అంతా ఇలా ఉంది. బ్యాక్ సైడ్ అయితే చాలా సూపర్గా ఉంది. ఆ side swimming pool, next beach, ఆ పక్కన కేఫ్ ఉంటుంది. ఈ బ్యాక్ యార్డ్లో నుంచి కూర్చొని కాఫీ తాగితే చాలా బాగుంటుంది కదా. అలాగే లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఒక బెడ్ ఉంది, దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. చాలా బాగుంది, నీట్గా ఉంది మెయిన్. సో ఇక్కడ కూడా షెల్తో బోర్డ్ చేశారు చూసారా, చాలా బాగుంది. ఇది ఫైనల్గా రూమ్ టూర్. మా వాళ్ళు ఇక్కడ కూడా కార్టూన్ పెట్టేసి చూసేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు కార్టూన్ చూసుకుంటూ. సో ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇస్తారు కదా, అందులో కూడా సీక్రెట్ లాకర్ ఉంది. ఆద్య అయితే కబోర్డ్లోనే కూర్చుండిపోయింది ఏకంగా. నెక్స్ట్ దేవాంశ్ టర్న్, ఆడు కూడా కూర్చుంటా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మనం ట్రిప్కి వచ్చినప్పుడు అందరూ ఒకే చోట ఉంటే చాలా ఫన్గా ఉంటుంది కదా, అందుకని 2 రూమ్స్ కాకుండా మేము అందరం ఒకే రూమ్లో స్పెండ్ చేసాము. సో అందరూ ఉన్నప్పుడు చాలా ఎంటర్టైనింగ్ ఇచ్చే గేమ్ ఏంటి అంటే హౌసీ అనమాట. అది ఉట్టిగా మామూలుగా ఆడితే అంత మజా రాదు, మనీతో ఆడితే చాలా బాగుంటుంది. టికెట్ కొనుక్కొని 50, 100 ఇలా పెట్టుకొని కొనుక్కుంటాం కదా, అలా కొనుక్కొని ఆడితే ఇంకా చాలా బాగుంటుంది. మనీతో ఆడేటప్పుడు నాకు ఎప్పుడు మనీ రాలేదు, నాకు లైను అవ్వలేదు, జల్దీ 5 అవ్వలేదు, హౌసీ అన్న అవిద్దని 20 కోసం వెయిట్ చేస్తున్నాను. కానీ ఫైనల్గా మా అక్క జాక్పాట్ కొట్టేసింది, అన్ని డబ్బులు మా అక్కకు వచ్చేసాయి. ఇక్కడ లంచ్ ఆర్డర్ చేసుకోవాలంటే మన డోర్ బ్యాక్ సైడ్ ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే మనకు అందులో ఐటమ్స్ అన్నీ కనిపిస్తాయి. అలాగా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళు రూమ్కే సర్వ్ చేసేస్తారు. వెజ్ కావాలంటే వెజ్, నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సో రెండు ఆర్డర్ చేశారు, మంచిగా కడుపు నిండా తినేసాము. ఈ పిల్లలైతే స్విమ్మింగ్ పూల్ ఉందని చెప్పాం కదా, అది ఎప్పుడు ఓపెన్ చేస్తారో డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వచ్చారు. ఆ టైంకి అలారం పెట్టుకొని ఉన్నారనమాట. 3:30కి ఓపెన్ చేస్తారంటే వీళ్ళు 3:15కి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నారు.
సో వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో ఉంటే మనం రూమ్లో కూర్చోగలమా? సో వాళ్ళ కోసమైనా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ వేలో అయితే ఈ పూలు ఎంత బ్యూటీని ఇచ్చాయంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ రీల్స్ చేసుకోవచ్చు, చక్కగా వీడియోస్ కూడా తీసుకోవచ్చు. సో పిల్లలందరూ పూల్లో దూకేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉందండి. పెద్దవాళ్ళు అయితే చూడిదార్తో దిగకూడదు, డ్రెస్ తీసుకునే దిగాలి. లేకపోతే మన దగ్గర ఏమన్నా లెగ్గింగు టీ షర్టు ఉంటే కనుక పూల్లోకి దిగొచ్చు, లేకపోతే చూడీదార్తో మాత్రం దిగనివ్వట్లేదు. ఇక్కడున్న ప్లస్ పాయింట్ ఏంటంటే 3:30కి స్విమ్మింగ్ పూల్ ఓపెన్ చేస్తారు, అంతకన్నా ముందు ఓపెన్ చేయరు ఆఫ్టర్నూను. ఇక్కడ 5 వరకు ఆడుకొని డైరెక్ట్గా మనం బీచ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అక్కడ ఈ తడి బట్టలతోనే బీచ్లోకి వెళ్ళిపోయి అక్కడ కూడా ఆడుకొని మనం డైరెక్ట్గా రూమ్కి రావచ్చు. ఇలా చాలా బాగుంది కదా. వీళ్ళ బ్యాచ్లో దేవాంశే చిన్నవాడు, మిగతా వాళ్ళందరూ చక్కగా స్విమ్ చేస్తున్నారు, వాళ్ళు భయం లేకుండా. పిల్లలైతే అలా డైరెక్ట్గా బీచ్కి వెళ్ళిపోయారు. మేము రూమ్కి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ బీచ్కి స్టార్ట్ అయిపోయాము ఈవినింగ్. సో మన బ్యాక్ సైడే బీచ్ ఉంటుందన్నమాట, ఈజీగా వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ పక్కన కేఫ్ ఉంటుంది. ఈ కేఫ్ పక్కన ఒక గేట్ ఉంటుంది, ఆ గేట్ ద్వారా మనం బీచ్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ గేట్ కూడా టైమింగ్స్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేయరు. మనం సన్ రైజ్కి వెళ్ళేటప్పుడు ఈ గేట్ ద్వారా వెళ్ళలేము. సైడ్ ఇంకొక గేట్ ఉంటుంది, ఆ గేట్ ద్వారా అయితే మార్నింగ్ సన్ రైజ్కి వెళ్ళొచ్చు. ఈ గేటు 7 తర్వాత ఓపెన్ చేస్తారు. బీచ్కి అయితే వచ్చేసాం. పిల్లలు యాజ్ టీజ్గా అలాగే ఎంజాయ్ చేస్తున్నారు. మనకైతే అమ్మ మళ్ళా బీచ్ అయినా అనిపిస్తుంది, కానీ కిడ్స్కి అలా ఉండదు కదా, బాగా ఎంజాయ్ చేస్తారు వాటర్లో. ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు మనం రూమ్లోనే అలా కూర్చునే కన్నా అలా కొంచెం తిరిగి మంచిగా ప్లాన్ చేసుకొని టైం వేస్ట్ కాకుండా అక్కడున్న మంచి ప్లేసెస్ అన్నీ చూస్తే మనం వచ్చిన దానికి ఒక మీనింగ్ఫుల్గా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. రోజు ఈవినింగ్ క్లౌడీగా ఉంది. మేము వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము.
కాఫీ.
ఏంటి నువ్వు ప్రిపేర్ చేసావా? సహస్ర ప్రిపేర్ చేసిన కాఫీ హోటల్లో. ఎలా ఉందిరా సహస్రకు చేసిన కాఫీ? బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా చెప్పు.
Thank you.
Coffee అయితే బాగా ప్రిపేర్ చేశారు. మా అక్కకి నాకు 2 కప్స్ చేశారు, చాలా బాగుంది. రెడీ అయిపోయి డిన్నర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఆఫ్టర్నూన్ అయితే రూమ్కి తెప్పించుకుంటున్నాం, కానీ నైట్ టైం అయితే బయట ఓపెన్ ప్లేస్లోనే తినేస్తున్నాము. యాక్చువల్గా అయితే బీచ్ పక్కనే ఈవెంట్ లాగా ఆర్గనైజ్ చేస్తారు. కొంచెం క్లౌడీ రైనీగా ఉందని చెప్పేసి అక్కడ క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడే మన రిసార్ట్లోనే ఓపెన్ ఏరియాలో డిన్నర్ ఉందన్నమాట, దానికోసమే వెళ్ళిపోతున్నాము.
మన రూమ్ బ్యాక్ సైడే ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడే అన్నీ ప్రిపేర్ చేస్తారు పక్కన హౌస్లో. అక్కడే మనకి మూవీ కూడా ప్లే చేసి ఇక్కడ డిన్నర్ టేబుల్స్ అరేంజ్ చేశారనమాట. ఒకవేళ ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్ళాలంటే ఈ పక్కన ఒక సైడ్ గేట్ ఉంటుంది. ఆ గేట్ ద్వారా మనం బీచ్ లోపలికి వెళ్ళొచ్చు అనమాట. సన్ రైజ్ చూడాలి అనుకుంటే. ముఖ్యంగా నేను సన్ రైజ్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ సన్ రైజ్ కనిపించదు అని అంటున్నారు. వెయిట్ అండ్ సీ, రేపొద్దున కనిపిస్తుందో లేదో చూద్దాము. డిన్నర్ మెనూ అయితే non veg items fish, chicken, prawns biryani and egg fried rice. Fish అయితే ఇలా అరిటాకుల్లో ఫ్రై చేసి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. మనం ఎక్కడైనా ప్లేసెస్కి వెళ్ళినా ఫుడ్ బాగుంటే కనుక సాటిస్ఫై అయిపోతాం కదా. ఇక్కడైతే ఫుడ్ చాలా టేస్టీగానే ఉంది. వీడియో కట్ చేస్తే మనం ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. నైట్ గూగుల్లో సెర్చ్ చేసాము, చీరాల్లో సన్ రైజ్ ఎప్పుడవుతుంది అని చూస్తే మార్నింగ్ 5:36 అని చూపించింది. దాని ప్రకారంగా మేము అలారం 5కి పెట్టుకొని రెడీగా రేపు మార్నింగ్ లేద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో 5:15 కల్లా మేము బీచ్లో ఉన్నాం. మేమే అనుకుంటే మాకన్నా ముందు చాలామంది ఉన్నారు బీచ్లో. కానీ 5:36కి అక్కడ సన్ రైజ్ కాలేదు. ఇంకా ఫైనల్గా సన్ రైజ్ కనిపించదేమో అని ఇంకా అలాగనే కొంతసేపు ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఫైనల్గా క్లౌడ్స్లో నుంచి సన్ అయితే బయటకు వచ్చేసింది. అది కూడా 5:45కి. మేము సముద్రం లోపల మధ్యలో నుంచి వస్తుందేమో కనిపిస్తుందేమో సన్ అనుకున్నాం, కానీ అది మనకి సైడ్ నుంచి కనిపించింది ఇక్కడ సన్ రైజ్. చూడండి, సముద్రం ఏమో ఈ సైడ్ ఉంది, మనకి సన్ ఏమో ఆ సైడ్ నుంచి కనిపిస్తుంది. యాక్చువల్గా మేము సన్ సముద్రం లోపల నుంచి వస్తున్నట్టు ఉంటుంది కదా, అలా వస్తుంది అనుకున్నాము. కానీ ఇది సైడ్గా కనిపించింది. ఇది ఎలా ఉంది అంటే సన్సెట్ లాగా అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా ఇది 5:45కి సన్ రైజ్ అయిందనమాట. ఉదయించే సూర్యుడు. ఫైనల్గా సన్ రైజ్ అయితే సముద్రం దగ్గర సక్సెస్ఫుల్గా చూసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు ఆ సన్ రైజ్ చూస్తుంటే. దీనికోసమే కదా ఎంతసేపు వెయిట్ చేసిందని చెప్పేసి. సన్ రైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది మార్నింగ్ టైంలో. మేము వచ్చిన పని కంప్లీట్ అయ్యింది. ఇక్కడ కొన్ని క్లిప్స్ తీసేసుకొని కొంతసేపు పిల్లలు కూడా ఆడుకున్నారు. ఆ తర్వాత రూమ్కి వెళ్ళిపోయాము. ఈరోజే చెక్అవుట్ చేయాలి కదా, మేము 12 o'clockకి చెక్అవుట్ చేయాలి. సో త్వర త్వరగా వెళ్ళిపోయి, మాకు ఇంకా కొంచెం టైం ఉంది. ఈ పిల్లలు ఉన్నారు కదా, పూలు ఏ టైంకి ఓపెన్ చేస్తారని కనుక్కొని వచ్చేసారు. 7కి పూలు ఓపెన్ చేస్తారంట. ఇక్కడ బీచ్లో ఆడేసుకొని 7కి పూల్లో దూకేస్తారు. సో ఇక్కడ అంటించుకున్న మట్టి అంతా ఆ పూల్లో వదిలేస్తారనమాట.
సో ఆ పూల్లో కూడా కొంతసేపు ఆడుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా మనం బ్యాక్ టు హోమ్. మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ పక్కనే బాపట్లలో సూర్యలంక అని బీచ్ కూడా ఉంది. అక్కడ కూడా బాగుంటుంది. అక్కడ కూడా ఇలా బీచ్ ఎంజాయ్ చేయొచ్చు. దాని పక్కన చీరాల దగ్గర ఇలా రిసార్ట్స్ అవి ఉంటాయి. మనం వన్ డే స్పెండ్ చేయొచ్చు. వన్ డేలోనే మొత్తం కవర్ చేయొచ్చు. పూల్, బీచ్, సన్ రైజ్ ఇవన్నీ కంప్లీట్ చేయొచ్చు. క్లౌడీగా ఉంటే మాత్రం చెప్పలేమండి, అప్పుడు సన్ రైజ్ కనిపించదు కదా క్లౌడీగా ఉంటే. ఇంక ఫ్రెష్ అయిపోయి ఇక్కడ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అది తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోవటమే. ఇక్కడ ఏమేం బ్రేక్ఫాస్ట్లో పెడతారో అవి కూడా చూపించేస్తాను. బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో అన్నీ కవర్ చేశారు. స్టార్టింగ్ ఇడ్లీతో స్టార్ట్ చేశారు. బఫే సిస్టమ్ అనమాట, మనమే సర్వ్ చేసుకోవచ్చు మనకు కావాల్సినవన్నీ. నెక్స్ట్ వచ్చేసి స్వీట్, సేమియాతో ఒక స్వీట్ పెట్టారు. ఆ నెక్స్ట్ పులిహోర అనమాట, ట్రెడిషనల్గా బాగుంటుందని పులిహోర. నెక్స్ట్ రవ్వ ఉప్మా, నెక్స్ట్ గారె. మేము వెళ్ళే టైంకి గారెలు అయిపోయినాయి, మళ్ళీ వేస్తారేమో తెలీదు. నెక్స్ట్ 2 టైప్స్ చట్నీ, పల్లీ చట్నీ, అల్లం పచ్చడి అండ్ సాంబార్ కూడా పెట్టారు. ఆ తర్వాత గీ కూడా పెట్టారు. ఒకవేళ ఇడ్లీలో గీ వేసుకుంటే కారపొడి, షుగర్, సాల్ట్ అన్నీ ప్రొవైడ్ చేశారు. దోశ అయితే మనకి అప్పటికప్పుడు వేసేస్తున్నారు. పెసరట్ట, మామూలు దోశ అక్కడికక్కడే వేసి ఇచ్చేస్తారు. మనం ఎన్ని కావాలంటే అన్ని చెప్తే అన్ని వేసి మనకి ఇచ్చేస్తారనమాట. దోశ, పెసరట్టు, అలాగే లెమన్ వాటర్ కూడా, దాంతోపాటు కాఫీ, టీ కూడా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత మేము బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసేసుకొని రిటర్న్ అవటానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ ప్లే ఏరియా దగ్గర కొన్ని ఇలా ఉయ్యాలలు అలా ఉన్నాయి. ఇది మా చీరాల బీచ్ ట్రిప్ ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you for watching.